హలో ఆల్, మహబూబ్ నగర్లో నిరుపేద కుటుంబానికి చెందిన రాజు యాదవ్ డిగ్రీ ఫెయిల్ అయి జల్సాగా బాధ్యత లేకుండా తిరుగుతూ ఉంటాడు. స్నేహితులతో క్రికెట్ ఆడుతూ ముఖానికి గాయం కావడం, డాక్టర్ చేసిన తప్పిదానికి ముఖం ఎప్పుడూ నవ్వుతూ కనిపించేలా అవుతాడు. అయితే తండ్రి తన కొడుకు ఏమైపోతాడు అనే భయంతో నిత్యం సరైన దారిలో పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. లోపల బాధపడుతూనే రాజు యాదవ్ను ప్రతిరోజు తిట్టకుండా ఉంటాడు. అలాంటి సమయంలో స్వీటీ అమ్మాయితో ప్రేమలో పడతాడు. ఒక సందర్భంలో వారిద్దరూ శారీరకంగా ఏకమవుతారు. ఊహించని విధంగా రాజును దూరంగా స్వీటీ పెట్టడంతో అతడు షాక్ తింటాడు. రాజు యాదవ్కు దెబ్బ తగిలిన తర్వాత డాక్టర్ చేసిన తప్పేంటి, దానివల్ల జీవితాంతం ఎలా బాధపడ్డాడు, రాజు బాధ్యతాయుతంగా ఉండాలని తండ్రి ఏం చేశాడు, తన వైద్యానికి కావలసిన 4 లక్షలు రాజుకు తండ్రి ఎందుకు ఇవ్వనున్నాడు, వైద్యానికి తండ్రి డబ్బు ఇవ్వకపోవడంతో రాజు ఏం చేశాడు, స్వీటీ కోసం రాజు అనుక్షణం ఎందుకు తిరిగినా పీకల్లోతు ప్రేమ ఉందని వ్యక్తం చేసినా ఎందుకు నిరాకరించింది, స్వీటీ తన ప్రేమ నిరాకరించడంతో రాజు ఎలా స్పందించాడు, చివరకు రాజు తన ప్రేమను గెలుచుకున్నాడా లేదా అనేది మూవీ కథ. రాజు యాదవ్ తండ్రి కొడుకుల మధ్య సాగే ఎమోషనల్ కథ. భావోద్వేగ సన్నివేశాలకు ఫన్ జోడించిన తీరు దర్శకుడు కృష్ణమాచార్య బాగుంది. అయితే ఇంకా బలమైన సన్నివేశాలు రాసుకుని ఉంటే సినిమా ఇంకా బాగుండేది. అయితే లవ్ స్టోరీలో కొత్తదనం లేకపోవడం, అంతా ఊహించినట్టే ఉండడం ఈ సినిమాకు కొంత మైనస్. కాకపోతే చివర్లో తండ్రి క్యారెక్టర్ ద్వారా సినిమాను హార్ట్ టచింగ్గా మలిచిన తీరు దర్శకుడికి మంచి మార్కులు పడేటట్టు చేసింది.